హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిర్మల్లోని బత్తిస్గఢ్లో ఒక అద్భుత నిర్మాణాన్ని చూడబోతున్నాం. ఈ బత్తిస్గఢ్లో ఒక నీటి నిల్వ కొలను ఉంది. ఆ నీటి నిల్వ కొరకు ఒక కోనేరు లాంటిది నిర్మించారు. దీని నిర్మాణ శైలిని చూస్తే నిర్మల్ వాసులు సైతం ఇంత అద్భుత నిర్మాణం మన నిర్మల్లో ఉందా అనుకోక మానరు. అలాంటి నిర్మాణంతో పాటు అక్కడికి వెళ్తుండగా ఒక నిర్మించిన సొరంగం కూడా బయటపడింది. అలాగే ఒక పాడుబడిన భవంతిలో ఆనాటి లోహం లాంటి పదార్థం కూడా ఇక్కడ మనం చూద్దాం. అయితే ఇప్పుడు నేను దక్షిణ ద్వారం గుండా లోపలికి వెళ్తున్నాను. ఈ దక్షిణ ద్వారం బత్తిస్గఢ్కు వెనుక భాగంలో ఉంటుంది. ఇక్కడ గొర్రెలు మేకలు మే మేపేవాళ్ళు ఆ లోపలికి వెళ్ళేవాళ్ళంటే ఇక్కడ నుండి. కానీ ఇక్కడ ఈ రాళ్ళన్నీ తీసివేయడంతో వెళ్ళలేని పరిస్థితికి వచ్చేసింది. ఇదిగో ఇది మనం దక్షిణ ద్వారం, ఇది మనం వెళ్తున్న దక్షిణ ద్వారం. ఇది ఎమర్జెన్సీ టైంలో మాత్రమే దీన్ని వినియోగించే వాళ్ళంట. యుద్ధ సమయాల్లో లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ కొరకు మాత్రమే దీన్ని వాడేవారంట. శిథిలావస్థకు చేరుకున్న ఈ గోడలు, ఇవన్నింటినీ రిపేర్ చేస్తే బాగుంటుంది. కూలిపోయే దశలో ఉన్నాయి అక్కడక్కడ ఈ నిర్మాణాలు. సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఈ భవనం టోటల్. ఈ బత్తిస్గఢ్ మొత్తం విస్తీర్ణం చూడండి. ఇదే మీరు చూస్తున్న వెనక వైపు దక్షిణ వైపు ఉన్న ద్వారం. ఇక్కడ రెండు ద్వారాలు ఉంటాయి. రెండు ద్వారాలకు తలుపులు ఉన్నాయి. ఇవి చూడండి, ఇది మొదటి ద్వారము. ఇది దాటగానే మరో ద్వారం వస్తుంది. చూడండి, ఆ రోజుల్లో ఈ శిల్పాలు చెక్కడానికి ఎంత సమయాన్ని కేటాయించారు చూడండి. ఇవన్నీ చేతి వర్కే, మళ్ళా మిషన్ వర్క్ కాదు. ఈ నిర్మాణానికి వెచ్చించిన సమయము, వెచ్చించిన కష్టము మామూలుది కాదు. అలాంటి నిర్మాణాన్ని మనం లెక్క చేయకుండా గాలికి వదిలేస్తున్నాం. అది అక్కడ కనిపిస్తున్నది రెండవ ద్వారము. ఇక్కడ ఫిరంగులు ఉండేవంట. ఈ గద్దె పైన ఫిరంగులు ఉండేవంట శత్రువులు వచ్చినప్పుడు దాడి చేయడానికి. ఇదిగో ఇది రెండవ ద్వారము. ఆ ఆ దిమ్మెలు చూడండి, అవి తలుపులో చెక్కలతో చెక్కినట్లుగా ఎంత బాగా చెక్కారో. ఈ దర్వాజాల వెనక భాగంలో ఒక దిమ్మె అడ్డుగా బిగించడానికి ప్లేస్ నుంచేవారు. ఆ తలుపులు ఒకవేళ ఏనుగులతో ఢీకొడితే పగలకుండా. ఇదిగో ఇవి దీంట్లో చూసారా ఎంత అద్భుత నిర్మాణం ఇది. ఇది నిర్మల్లో ఉన్న వాళ్ళకే చాలామందికి తెలీదు ఇంత అద్భుతమైన కట్టడాలు నిర్మల్లో ఉన్నాయి, పురాతన కట్టడాలు అని చెప్పేసి. ఇక మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగో ఇక్కడ కూడా నిధులు కోసం తవ్వారు వీళ్ళు. ఈ నిధుల వేటగాళ్లకు ఈ మూఢనమ్మకాలపైనే ఆధారపడి ఇలా చేస్తూ ఉంటారు వీళ్ళు. పిచ్చి భ్రమలోనే బ్రతుకుతారు వీళ్ళు. ఏంటంటే అక్కడ దాచిపెట్టింది ఉంటే తప్ప అది వెళ్ళదు. ఎక్కడ పడితే అక్కడ తవ్వేశారు. అది ఉందా, అక్కడ ఎందుకు పెడతారు అనే ఆలోచన కూడా లేకుండా ఆ వేరే వాళ్ళ వెధవలు ఏదో అంజనమని ఇదని ఆ పొట్టగుడ్డు కోసం వాళ్ళు చెప్తే వాళ్ళని ఫాలో అవుతూ వీళ్ళు తవ్వేస్తారు పిచ్చి ముదిరి. మనం ఇప్పుడు కోట గోడ, ఈ వెనక వైపు దక్షిణ భాగం వైపు ఉన్న కోట గోడ ఎక్కి చూద్దాం. ఆ ఇటుకలు చూడండి, పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. ఇప్పుడున్న దాదాపు నాలుగు ఇటుకలు పేరిస్తే ఎంత సైజు వస్తుందో అంత సైజులో ఒకే ఇటుక ఉంది ఆ కాలం నాటి ఇటుకలు. ఇది ఈ ద్వారం పైన, రెండవ ద్వారం పైన ఉన్న ఈ స్లాబ్ ఇది చూడండి. దాదాపు మూడు వందల యాభై ఏళ్ల క్రితం నాటి స్లాబ్ అది. ఈ గోడ కూడా చూడండి, ఇక్కడ నుంచి అటు వెనక వైపు చూస్తే ఎలా ఉందో, దాదాపు యాభై గజాల హైట్లో ఉంటుంది ఈ కోట గోడ. ఈ కొండ పైన ఉన్న కోట గోడనే యాభై గజాల పైన ఉంటుంది. బయట నుండి చూస్తే అంత ఎత్తులో ఉన్నట్లు మనకు అనిపించదు. ఇదిగో ఇది అవుట్ సైడ్. ఇది ఇక్కడ నుండి చూడండి కిందికి చూడండి, మొత్తం అరణ్యం పేరుకుపోయింది ఇక్కడ. ఇక మనం ఇప్పుడు ఆ కోనేరు ఉన్న స్వ ప్రాంతానికి వెళ్దాం. ఇక్కడ దక్షిణ ద్వారం నుండి రైట్ సైడ్లో వెళ్తే, ఆ కోట గోడ నుండి రైట్ సైడ్కి వెళ్తే వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ ఒక సొరంగము. ఇది నిర్మించిన సొరంగం. ఇది ఇది కృత్రిమంగా నిర్మించిన సొరంగమే ఇది. ఈ బత్తీస్గఢ్లో ఇలాంటి సొరంగాలు చాలా ఉన్నాయి. అసలు న్యాచురల్గా ఏర్పడిన గుహలే ఉన్నాయంటే ఇవన్నీ ఈ సొరంగాలన్నింటినీ ఆ న్యాచురల్ గుహలకు లింకప్ చేశారు. దీన్ని బట్టి మనకు ఇక్కడ అండర్ గ్రౌండ్ లో గదులు ఉన్నాయని చెప్పేసి మనం అనుమానించవచ్చు. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తుంటే మనం నిర్మల్ పట్టణంలో ఉన్నామని కాకుండా ఏదో పెద్ద ఫారెస్ట్లో ప్రయాణిస్తున్నట్లుగా అనిపిస్తుంటుంది. మనం ఏదో అరణ్యంలో ఉన్నామన్న ఫీలింగ్లోనే ఉంటాం. ఎందుకంటే ఇక్కడ అన్ని గుహలు, పెద్ద పెద్ద నేల బయ్యారాలు, పెద్ద పెద్ద చెట్లు, ఎటు చూసినా జిబ్బులా ఉంటుంది. చూడండి, నడుస్తుంటే ఎంత భయంకరమైన ప్రదేశంలా మారిపోయింది ఇది.
అందుకే ప్రభుత్వము ఇక్కడ దీన్ని పర్యాటకంగా డెవలప్ చేసి ఇక్కడ ఒక వాచ్మెన్ను నియమిస్తే బాగుంటుంది. ఏదైనా మ్యూజియం ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న పురాతన వస్తువుల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే, ఇక్కడ ఆల్రెడీ ఒక భవనం ఉంది. ఆ భవనంలో దీన్ని మ్యూజియంగా మార్చి ఒక వ్యక్తిని ఇక్కడ నియమిస్తే ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉంటాయి. ఇలా మనం ముందుకు వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో కోనేరు వచ్చేస్తుంది మనకి. ఈ గు ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళను దాటుకుని వెళ్ళాలి. ఈ రాళ్ళను దాటుకుని వెళ్తే మనకు అక్కడ కనిపిస్తుంది. ఈ బత్తిస్గఢ్కి వెళ్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా మాత్రం రాకండి. ఇది ఒక రకంగా చూడండి, ఇవన్నీ సొరంగాలే. దీని కింద ఈ బొయ్యారాలు, నేల బొయ్యారాలు ఈ రాళ్ల కింద ఉంటాయి. చాలా భయంకరంగా ఉంటుంది లొకేషన్ మాత్రం. చూడండి, మనము ఇక్కడ చూస్తుంటే ఎక్కడ కూడా మనం ఒక సిటీలో ఉన్నామన్న భావన ఉండదు. అది అక్కడ కనిపించేది మనకు కోనేరు. ఇప్పటికైనా నిర్మల్ వాసులు కళ్ళు తెరిస్తే ఇంతైనా బత్తిస్గఢ్ మిగిలి ఉంటుంది. లేదంటే వీళ్ళు కబ్జాదారులు దగ్గర వరకు కబ్జా చేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నదే ఆ కోనేరు, నీటి నిల్వ కోనేరు. అయితే ఈ కోనేరుకు లోపలికి వెళ్ళడానికి రెండు ద్వారాలు నిర్మించారు, రెండు తలుపులు ఫిక్స్ చేశారు. ఈ రెండు తలుపులు దాటిన తర్వాత మరో ద్వారం ఉంది. దాదాపు మూడు ద్వారాలు అన్నట్లు ఇక్కడ. ఇది మొదటి ద్వారము, ఇది దాటగానే రెండో ద్వారం వస్తుంది. అందులోకి వెళ్ళి చూద్దాం. చూస్తే ఏంటి కోనేరు కోసం ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ అనిపిస్తుంది కదా. లోపలికి వెళ్తే ఇంకా పెద్ద కన్స్ట్రక్షన్ ఉంది. అది చూస్తే ఆశ్చర్యపోతారు. ఈ దర్వాజాలను గమనించండి. ఈ కోనేరుకున్న దర్వాజాలు, ఆ దిమ్మెలు ఆ దర్వాజా దిమ్మెలు ఫిక్స్ చేయడానికి. ఈ సైడ్లో ఇవి ఆ తలుపులు ఫిక్స్ చేసి ఆ తోస్తే బయటకు రాకుండా వెనక వైపున దూలం లాంటి చెక్కను అమర్చేవారు, చెక్కతో తయారు చేసిన దూలాన్ని. ఈ హోల్ లోపలికి ఆ దూలాన్ని, ఆ తలుపులు ఓపెన్ చేసినప్పుడు ఆ దూలాన్ని లోపలికి దోసేవారు. తలుపులు పెట్టి బిగించినప్పుడు ఆ దూలాన్ని ఈ సైడ్లో ఫిక్స్ చేసేవాళ్ళు. చూడండి, అందరికీ ఆశ్చర్యమే, ఒక కోనేరుకు ఇంత పెద్ద నిర్మాణం అవసరమా అనిపిస్తుంటుంది మనకి. లేదంటే దీని పక్కన ఏదైనా భూగర్భంలో ఉన్న గదులు ఏమైనా ఉంటే వాళ్లకు నీటిని సప్లై చేయడానికి, స్టోర్ చేయడానికి అయి ఉండాలి. అయితే ఇప్పుడు మనం మొదటి ద్వారాన్ని దాటాము. మొదటి ద్వారాన్ని దాటితే మళ్ళీ ఇప్పుడు ఇక్కడే రెండవ ద్వారం కనిపిస్తుంది చూడండి. ఈ రెండవ ద్వారానికి మళ్ళీ ఇక్కడ కూడా దిమ్మెలు అమర్చారు, దర్వాజాలు అమర్చారు. ఇక్కడే ప్రశ్నార్థకం మనం, ఒకే ద్వారానికి రెండు దర్వాజలు, రెండు దర్వాజలు, రెండు దిమ్మెలు, రెండు దుంగలు అమర్చడానికి మార్గాలు మళ్ళీ చూడండి. ఇది ఒక దుంగ అమర్చడానికి ద్వారము. ఇక్కడే మనకు క్వశ్చన్ వస్తుంది, ఒక కోనేరుకు రెండు దర్వాజలు ఏంటి, రెండు ప్రధాన ద్వారాలు ఏంటి, ఎందుకు వీటిని ఇంత పకడ్బందీగా నిర్మించారు అనేది. ఇక్కడ దాదాపుగా భూగర్భంలో గదులు ఉన్నాయని చెప్పేసి మనం భావించవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఒక కోనేరుకు ఇంత పర్ఫెక్ట్, ఇంత పకడ్బందీ చర్యలు అవసరం లేదు. ఇది దాటగానే, రెండు ద్వారాలు దాటగానే ఇక్కడ మనకు ఎదురుగా ఒక హోల్ కనిపిస్తుంది చూడండి, మరో ద్వారం ఉంది. అంటే దాదాపు ఇక్కడ మూడు ద్వారాలుగా మనం చెప్పుకోవచ్చు. ఆ కోనేటిలోకి వెళ్ళడానికి మళ్ళీ ఒక సొరంగం లాంటి నిర్మాణం చూడండి, కిందికి మెట్లు నిర్మించి మళ్ళీ ఇక్కడ ఒక ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ఈ ద్వారానికి ఎదురుగా పెద్ద హోల్ ఉంది, దాదాపు ఇరవై ఫీట్లు మనకు కనిపిస్తుంది. ఆ ఇరవై ఫీట్లు దాటితే మళ్ళీ కనిపించట్లేదు. ఆ హోలు ఎయిర్ లాక్, అంటే ఎయిర్ తీసుకోవడానికి లేదా వెలుతురు రావడానికి ఏదైనా మార్గం అయి ఉండాలి లోపల గదులకు, లేదంటే లోపల సొరంగ మార్గాలకి గాలి ప్రసరించేలా ఆ మార్గం అయి ఉండాలి. ఇదిగో ఇది మూడో ద్వారం. ఇప్పుడు మూడో ద్వారం అని చెప్పుకోవచ్చు మనం. రెండు ద్వారాలు దాటేసాం ఆల్రెడీ. ఇది మూడవ ద్వారము. ఈ మెట్లు దిగితే మనకు కోనేరు కనిపిస్తుంది, నీటి నిల్వ కోనేరు. ఇక్కడ చూడండి నాలుగు మార్గాలు ఉన్నాయి చూడండి, మెట్టు మార్గాలు నాలుగు. ఒకటి స్ట్రేట్కి వెళ్తే కోనేటిలోకి దిగుతాం, లెఫ్ట్కి వెళ్తే మనము కా సైనికులు గస్తీ కాసే ప్రాంతానికి చేరుకుంటాం, ఆ కోట గోడ నిర్మాణానికి.
ఇది చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు ఇదంతా. ఈ రైట్ సైడ్కి వెళ్తే మనము ఇక్కడ కేవలం ప్లేన్ ఏరియా ఉంది, మరి అక్కడ ఏం లేదు. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్కు వెళ్ళి ఆ పైనుండి చూద్దాం మరి కోనేట్లో ఏముంది ఏంటి అనేది. చాలా నిర్మానుష్యంగా ఉంది ఇక్కడ. అందుకే నేను ఫస్ట్ పైనుండి వెళ్ళి చూశాను, లోపల ఏదైనా జీవరాశులు ఉంటే ప్రమాదం అని చెప్పేసి. పైనుండి చూసి ఏమీ లేదని నిర్ధారించుకున్న తర్వాతే మళ్ళీ ఆ మెట్టు మార్గంలో కిందికి వెళ్ళి చూశాను. చూడండి, ఇక్కడ నుండి చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది కదా. దాదాపు పది గజాల వెడల్పుతో ఉంది, యాభై గజాల పొడవుతో ఉంది లోపల భాగము. మనం ఇప్పుడు లోపలికి దిగి చూద్దాం. చూడండి, ఎటు చూసినా మెట్లతో ఫిక్స్ చేశారు. రాజాంతపురంలో కూడా ఇంత పర్ఫెక్ట్ మెట్లు లేవు, పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ లేదు అక్కడ కూడా. అసలు నిర్మల్లో ఇంత పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ ఎక్కడ కనిపించదు కూడా మనకు. ఇది అంతఃపుర నివాసమే అనిపిస్తుంది తప్ప మనకు ఏదో కేవలం నీళ్ళ కోసం నీటి తొట్టెలా అనిపించట్లేదు. ఈ వర్షాధారమైన నీరు ఇందులో స్టోర్ చేయడానికి దీన్ని పర్ఫెక్ట్గా ఇలా అమర్చారు. అయితే ఈ డంగు సున్నంతో పూత పూసి ఆ నీళ్లు స్టోర్ అయ్యే విధంగా దీన్ని ఫిక్స్ చేశారని మనం భావించవచ్చు. కానీ నాకు తెలిసినంతవరకు ఇది ఇక్కడ అంతర్గతంగా ఏవో భూగర్భంలో గదులు ఉన్నాయని చెప్పేసి నాకైతే అనుమానం వస్తుంది. వీళ్ళు రహస్యంగా ఏదైనా మార్గాన్ని చూసుకొని ఇందులో నివాసం ఏర్పాటు చేసుకుని ఉండాలి. చూడండి, ఇందులో దాదాపు లక్షల లీటర్ల నీటిని స్టోర్ చేసుకోవచ్చు దీంట్లో. అంత పెద్ద కోనేరు ఇది. అడుగు భాగం కూడా రాళ్లతో ఫిక్స్ చేసి డంగు సున్నంతో ప్లాస్టింగ్ చేసేసారు. చూడండి, అయితే ప్రస్తుతానికి లీకేజ్ ఉండడంతో నీరు స్టోర్ అవ్వట్లేదు. డ్రాప్స్ డ్రాప్స్గా వెళ్ళిపోవడంతో నీరు స్టోర్ అవ్వట్లేదు. చూడండి, ఇంత పెద్ద వర్షం పడ్డా కూడా ఇందులో నీళ్లు లేవు అంటే వెళ్ళిపోయింది. ఇదిగో ఇక్కడ ఒక కన్నం ఉంది చూడండి. ఇవన్నీ నీటి కోసం అయి ఉంటాయి. నీళ్లు ఊరడానికి, ఊట కోసం ఈ కన్నాలు ఏర్పాటు చేసి ఉంటారు. చూడండి, ఇవి ఆ వర్షం పడ్డప్పుడు ఆ వర్షపు నీరు ఇందులో స్టోర్ అవ్వడానికి ఈ కన్నాలు అయి ఉంటాయి.
అయితే ఇక్కడ బావి లోపల, ఈ కోనేరు బా లోపల ఒక సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేశారు, నిర్మించి వదిలేశారు. మరి అదేంటి, అది ఎందుకు నిర్మించారు, భూగర్భంలో ఏమైనా గదులు ఉన్నాయా మరి ఇక్కడ నుంచి వెళ్ళడానికి పరిశీలించి చూద్దాం. దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లున్నాయి, ఆ నీళ్ళ నుండి వెళ్ళి మనం అక్కడ ఏముంది అనేది వెళ్ళి పరిశీలిద్దాం. అయితే ఇక్కడ మూసి ఉంది మరి లోపల, ఇది ఎందుకు నిర్మించారో మాత్రం మనకు మళ్ళీ ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ వేశారు చూడండి. లేదంటే భూగర్భంలో దీని యువతల భూగర్భంలో గదులుండి ఉండాలి. ఆ గదులు వీళ్ళు ఏదన్నా ఎమర్జెన్సీ టైంలో ఈ రాళ్లను వదిలి తీసేసి ఇలా బయటకు వచ్చేలా ఏదైనా మార్గం ఉండి ఉండాలి. ఎందుకంటే దీన్ని ఎప్పుడు నీళ్లతో నింపి ఉంచేవారు కాబట్టి అది కనిపించకుండా ఉండేది దాదాపుగా. ఈ కోనేరు పైన కోటగోడ, మీరు చూస్తున్నది ఇప్పుడు కోటగోడ. ఆ కోటగోడ పైన సైనికులు గస్తీ కాయడానికి ప్లేస్ ఉంచారు. ఆ ప్లేస్ నుండి సైనికులు గస్తీ కాసేవారు. అయితే ఈ కోనేరు, ఈ నీటి నిల్వ ట్యాంకు, ఇది బయట నేల మట్టానికి సమానం కాదు. ఆ బయట ఉన్న నేల మట్టానికి ఈ కోనేరు ఉన్న అడుగు భాగమే దాదాపు పది గజాల, కనీసం పది గజాల పైన ఉంది, హైట్ ఉంది. ఇది ఇప్పుడు మనం వెళ్దాం, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి చూద్దాం. మెట్లు చూడండి, ఎంత పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ ఇది, ఆనాటి పర్ఫెక్ట్ కన్స్ట్రక్షను. ఎంత లోతులో ఉంది చూడండి, వంద గజాల లోతులో ఉంది. అయినా కూడా బయట నేల మట్టానికి సమానం కాదు ఇది. అంటే అర్థం చేసుకోండి ఎంత హైట్లో ఉంది ఈ కోట అనేది, ఈ బత్తీస్గఢ్ ఎంత హైట్లో ఉంది చూడండి. ఇప్పుడు మనము ఈ నాలుగు మెట్టు మార్గాల్లో కుడి భాగంలోకి వెళ్తున్నాం. కుడి భాగం నుండి చూద్దాం. ఇక్కడ ఏమీ కనిపించట్లేదు, ఇది కేవలం ప్లెయిన్ ఏరియా చూడండి. ఇక్కడ నుంచి పైకి వెళ్తే దీనికి ఎదురుగా ఒక హోల్, ఒక రంధ్రాన్ని ఏర్పాటు చేశారు. ఆ రంధ్రం ఎందుకు అనేది మనకు అర్థం కాదు, ఆ బొక్క ఎందుకు పెట్టారనేది. అయితే ఏమైనా అంతర్గత గదులు ఉంటే, భూగర్భంలో ఏమైనా గదులు ఉంటే వాటికి గాలి ప్రసరించేలా ఏర్పాటు చేశారా అనేది మనకు ఊహించుకోవచ్చు. ఇవన్నీ బందుకులు పేల్చేలా ఏర్పాటు చేసిన కన్నాలు ఇవన్నీ కోటగోడకు. ఇదిగో మీరు ఇంతకుముందు నేను చెప్పిన హోల్ ఇదే. ఆ హోల్లో ఏముందో మనం ఒకసారి ఇప్పుడు పరిశీలిద్దాం. ఇదిగో ఈ హోలే.
అయితే ఇంత పెద్ద కన్నం అది ఎందుకు ఏర్పాటు చేశారో మనం ఇప్పుడు చూద్దాం, టార్చ్ చేసి చూద్దాం. దాంట్లో దాదాపుగా ఇరవై ఫీట్లు లోతు ఉంది. ఇరవై ఫీట్ల లోతులో కూడా మనకు ఇంకా లోపలికి ఉంది కానీ ఏమీ కనిపించట్లేదు. అయితే ఇక్కడ నుంచి దాదాపుగా ఇది లోపల ఏమైనా భూగర్భ గదులుంటే దాంట్లోకి వెలుతురు, గాలి వెలుతురు ప్రసరించేలా దీన్ని ఏర్పాటు చేసి ఉండాలి. ఒకవేళ ఇక్కడ నుంచి ఏదైనా సొరంగ మార్గం లాంటిది ఏదైనా ఉంటే దాంట్లోకి గాలి వెలుతురు ప్రసరించ ప్రసరింపజేయడానికి దీన్ని ముందు జాగ్రత్తగా ఏర్పాటు చేసి ఉండాలి. నేను ఎందుకు ఇంత లోతుగా ఇంత డెప్త్గా చిత్రీకరిస్తున్నానంటే ఇక్కడే నిర్మల్లో ఉన్న వారికి సైతం ఇక్కడ ఉన్న చారిత్రక సంపద తెలీదు. వారికి సమయం దొరక్క కావచ్చు, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా అవ్వచ్చు. ఇప్పటికీ ఇలాంటి చారిత్రక నిర్మాణాలన్నీ చాలా వరకు అంతరించిపోయాయి. అందుకే ఇప్పటికైనా కళ్ళు తెరిచి చారిత్రక సంపదను భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. చూడండి, ఇంత అద్భుతమైన కట్టడాలు మన నిర్మల్లోనే ఉన్నాయా అని నిర్మల్ వాసులే ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈ బత్తీస్గఢ్ పైన నలభై యాభై ఏళ్ల క్రితం వరకు ఒక గురూజీ నివాసం ఉండేవాడంట. ఎక్కడి నుండో వచ్చి ఆ గురూజీ కోసం ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు వచ్చి కలుస్తుండేవాళ్ళంట ఆధ్యాత్మిక ప్రవచనాల కోసం అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ గురూజీ మరి ఏమయ్యాడో ఏంటో తర్వాత కాలంలో ఎవరికి తెలియదు. ఇక్కడ చూడండి, ఈ హోల్స్ చూడండి, ఇక్కడ నుంచి బందుకు నాలుగు దిక్కుల చూయించేలా ఉంది. బయ లోపలికి మాత్రం ఒకే కన్నం ఉంటుంది, బయటకు మాత్రం నాలుగు దిక్కుల వెళ్తుంది బందుకు. అలాంటి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ నిర్మల్లో. అయితే ఈ నిర్మాణాలన్నీ నిర్మించింది నిమ్మనాయుడు గారైతే వీటన్నింటినీ పర్ఫెక్ట్గా మరమ్మతులు చేయించింది మాత్రం, డంగు సున్నంతో మరమ్మతులు చేయించింది మాత్రము శ్రీనివాసరావు, కుంటి వెంకట్రావు గారి మేనల్లుడైన శ్రీనివాసరావు గారే దీనికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి మరమ్మతులు చేయించాడట. ఇది చూడండి, మనం చెక్కతో కూడా ఇంత పర్ఫెక్ట్ డిజైన్స్ చేయించలేము, దూలాలతో కూడా అంత పర్ఫెక్ట్ రాదు. కానీ ఆ రాళ్లతో, ఆ శిలలతో మాత్రం పర్ఫెక్ట్ డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మరోసారి డైరెక్ట్గా లోపలికి దిగి పైకి ఎక్కుదాం.
ఈ సరిహద్దు కోట గోడ లేకపోయి ఉంటే ఈ గుట్ట మొత్తాన్ని కబ్జా చేసేసే వాళ్ళం అని ఒక వర్గము, ఈ ప్రాంతం మొత్తం హద్దు లేకుండా ఉంటే మేమే కబ్జా చేసేవాళ్ళమని కొందరు పాలకులు ఎదురు చూస్తున్నారు. అందుకే దీన్ని మనం నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒకనాడు ఇది కబ్జాకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏదో ఒక వర్గం దీని మీద పాగా వేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఎంత త్వరగా పర్యాటక కేంద్రంగా మారిస్తే అంత మంచిది. దీనిపైన ఎందరో కన్నుబడి ఉంటుంది ఈ ప్రాంతాన్ని. ఇప్పుడు ఇది నిర్మల్కు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయిపోయింది. నిర్మల్ నడిబొడ్డున తయారైంది ఇప్పుడు ఇది. ప్రస్తుతం నిర్మల్ చాలా విస్తరించింది కాబట్టి దీన్ని దాటుకొని కొన్ని కిలోమీటర్ల పరిధిలో వెళ్ళిపోయింది నిర్మల్ సిటీ. కాబట్టి దీనిపైన చాలామంది దృష్టి పడి ఉంటుంది. అందుకే దీన్ని ఎంత తొందరగా పర్యాటకంగా మారిస్తే అంత మంచిది. ఇమీడియట్గా దీనిపైకి four wheelers and two wheelers అన్నీ వచ్చే విధంగా దీనిపైకి ఏర్పాట్లు చేయాలి. ఏర్పాట్లు చేస్తే ఈ బత్తీస్గఢ్ సురక్షితంగా ఉంటుంది. లేదంటే మాత్రం ఏదో ఒక రోజు పాలకులు లేదంటే కబ్జాదారులు కబ్జా చేసే అవకాశాలు ఉంటాయి. అన్నిటికీ మించి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. అవన్నీ జరగకుండా సురక్షితంగా ఉంటుంది దీన్ని పర్యాటక కేంద్రంగా మారిస్తే. ఎప్పుడు రద్దీగా ఉండేలా ఏర్పాటు చేస్తే ఇలాంటి దుశ్చర్యలు ఇక్కడ జరగకుండా ఉంటాయి. మెయిన్గా ఇక్కడ నిధుల వేటగాళ్ళు ఎప్పుడు సంచరిస్తూ ఉంటారు మూఢనమ్మకాలతో. అవే చాలా ప్రమాదం. మెయిన్గా మూఢనమ్మకాలే అతి ప్రమాదం. ఇందులో ప్రమాదాలు సంభవించేవి అలాంటి నమ్మకస్తుల వల్లే. కాబట్టి అవన్నీ రద్దీగా ఉంటే ఇక్కడికి ఎవరు రారు, ఎవరు అలాంటి వాళ్ళు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది మెయిన్గా. ప్రస్తుతం నిర్మల్ సిటీకి నడిబొడ్డున ఉన్న ఈ బత్తీస్గఢ్ రేపటి తరానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాబోతుంది, ప్రభుత్వం తలుచుకుంటే అది కూడా. ఎందుకంటే సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఇది. చాలా పెద్ద మొత్తంలో విస్తీర్ణం ఉంది, కలిగి ఉంది కాబట్టి రెండు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది ఇది. కాబట్టి డెవలప్మెంట్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి దీన్ని. అలా చేస్తే ఇతర రాష్ట్రాల ప్రజలు సైతం దీన్ని సందర్శించే అవకాశాలు ఉంటాయి నిర్మల్ సిటీని.
ఇదిగో ఇది మధ్యలో ఉన్న ఆయుధాగారంగా చెప్పుకో చెప్పబడుతున్న భవన నిర్మాణం ఇది. ఇక్కడ మనకు ఒక లోహం కనిపించింది. ఈ లోహం ఏంటంటే దాదాపుగా ఏదైనా లోహం కరిగించినప్పుడు వచ్చిన ఆ పొంగు భాగం అయి ఉంటుంది, లేదంటే ఏదైనా పేలుడు పదార్థం అయి ఉండాలి. ఇక్కడ ఈ బత్తీస్గఢ్లో ఎటు చూసినా తవ్విన గుంతలే, ఎక్కడ చూసినా తవ్విన గుంతలే కనిపిస్తాయి. ఇక్కడ మూఢనమ్మకస్తుల వల్లే ఈ ప్రమాదాలన్నీ. అందుకే దీన్ని రద్దీ చేయకపోవడం వల్లే, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ జరుగుతున్నాయి అకృత్యాలన్నీ. ఇక దీన్ని రద్దీగా మారిస్తే, జనాలు ఎప్పుడు తిరిగే ప్రదేశంగా మారిస్తే ఇలాంటివి సంభవించవు. చూడండి, ఇవన్నీ అఘాయిత్యాలే ఇవన్నీ. ఇది నిర్మానుష్య ప్రాంతం అవ్వడము, ఎవరూ రాకుండా ఉండడం వల్ల ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఎంత నిర్మానుష్యం అంటే అసలు మనం నిర్మల్ నడిబొడ్డున ఉన్నామన్నది మర్చిపోతాం అక్కడికి వెళ్తే. అంత నిశ్శబ్దంగా ఉంది, నిర్మానుష్యంగా ఉంది. చూసారా, ఇక్కడ కూడా గుప్త నిధుల కోసం తవ్విన గుంత ఇది. చూడండి, ఇది ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ తవ్వేశారు. ఇది ఏంటంటే అవి ఆ మూఢనమ్మకాలను బేస్ చేసుకొని ఎక్కడ వాడు ఎక్కడ ఆ మూర్ఖుడు ఎక్కడ చూపిస్తే ఈ మూర్ఖులు అక్కడే తవ్వేశారు. దేవుణ్ణి నమ్మ నమ్మండ్రా అంటే దేవుణ్ణి నమ్మరు, కానీ దయ్యాలను మాత్రం నమ్ముతారు దరిద్ర వెధవలు. ఈ ఈ మూఢనమ్మకాలని పెంచి పోషించే వెధవల్ని తన్నాలి ఫస్ట్. మనిషి కోడని, ఇది చేస్తే ధనం వెళ్తుందని, ఈ ఈ జంతు బలిస్తే ధనం వస్తుందని చెప్పేసి, ధనం వెళ్తుందని చెప్పేసి ఆ పిచ్చి మూర్ఖుల్ని ముందు తంతే వీళ్ళు సెట్ అవుతారు. ఫస్ట్ చెప్పేవాడిని తన్నాలి, ఆ తర్వాత తవ్వేవాడిని తన్నాలి. ఇలాంటి నమ్మకాలను బేస్ చేసుకొని ఇలాంటి పాపాలకు పాల్పడే వెధవలను తంతే సెట్ అవుతారు అందరూ, పిచ్చి సన్నాసులు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఇది ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఈ దక్షిణం భాగం ద్వారం నుండి వెళ్తే అది అంత ఈజీగా దొరకదు. చెట్టు ఎక్కడం వస్తుంది కానీ దిగడం రానట్లుగా అవుతుంది. నాకు వచ్చేటప్పుడు కాస్త టైం పట్టింది దీన్ని వెతకడానికి. సో ఇది ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్ చేసేలా ఉంది, పాత కట్టడాలు చేయబట్టి కొంచెం చాటుగా ఉండడంతో ఈ ఈ ద్వారం కొంచెం చాటుగా ఉంటుంది, అందుకే ఏర్పడలేదు, అంత తొందరగా దొరకలేదు. సో మీరు ఒకవేళ వెళ్తే గుంపుగా మాత్రమే వెళ్ళండి, ఒంటరిగా మాత్రం వెళ్ళకండి, చాలా ప్రమాదం. ప్రస్తుతం అయితే చాలా ప్రమాదం. తర్వాత కాలంలో ప్రభుత్వం డెవలప్ చేస్తే అప్పుడు వెళ్ళండి, సింగిల్గా వెళ్ళండి, ఎలా అయినా వెళ్ళండి. కానీ ఇదిగో ఇది బయట చూడండి, మొత్తం కూలిపోయే దశలో ఉంది. మరి ప్రభుత్వం కళ్ళు ఎందుకు మూసుకుందో అర్థం కావట్లేదు. నేను వెళ్ళే టైంకి వర్షం స్టార్ట్ అవుతుంది, అందుకే కాసేపు వెయిట్ చేశాను ఇక్కడ. వర్షం నేను బయట అడుగు పెట్టడం, వర్షం స్టార్ట్ అవ్వడం ఒకటైంది, అందుకే వర్షం వెళ్ళేదాకా ఆగుదామని ఆగాను. ఇదిగో ఇది వర్షాధారమైన నీరు అందులో స్టోర్ కాకుండా బయటకు వెళ్ళేలా ప్రత్యేకమైన కన్నాలు ఏర్పాటు చేశారు. ఇది అదే, ఇలాంటివి చాలా చోట్ల ఉన్నాయి ఈ బత్తీస్గఢ్కి. ఆ నీరు వెళ్ళిపోయేలా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా దీన్ని ఏర్పాటు చేశారు ఇలా అక్కడక్కడ. ఇది ఇది అదే కన్నం ఇది. రేపు రాబోయే తరంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోతే ఈ ప్రస్తుతం ఉన్న కోట గోడపైనే ఆ గోడలు పెట్టుకొని వాటిపైనే రేకులు అంపేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా బత్తీస్గఢ్లోని బావి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా మనవి.